హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీకి మరోసారి వాతావరణ శాఖ భారీ హెచ్చరిక అయితే జారీ చేసింది. జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా మరొక అల్పపీడనం అయితే రానుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎప్పుడు ఏంటని వివరాలు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ భారీ వర్షాలు కురుస్తాయంటుంది వాతావరణ శాఖ. ఈ ఒక ద్రోణి ప్రభావంతో రాయలసీమలో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఇక ఉరుములతో కూడిన వర్షాలు పడేటప్పుడు చెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో నిలబడరాదని చెప్తున్నారు. అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక అలాగే ప్రస్తుతం ఉన్న వాతావరణ సమాచారాన్ని బట్టి చూస్తే ఈ నెల 26న మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది సెప్టెంబర్ 27 నాటికి వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడేందుకు అవకాశం ఉందంటున్నారు. ఇక అదే రోజు పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి ఒడిశా తీరాన్ని దాటే అవకాశం ఉంది. రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ అయితే తెలిపారు. ఇక ఈశాన్య బంగాళాఖాతంలో ఈ నెల 26 అంటే సెప్టెంబర్ 26న ఏర్పడే అల్పపీడనం 27 నాటికి వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడి ఆ తర్వాత అదే రోజు ఒడిశా తీరాన్ని దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక చూసినట్టయితే ఇక రేపటి నుంచి అక్టోబర్ 2 వరకు కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక మరో షాకింగ్ విషయం చూసుకున్నట్లయితే అన్నమయ్య జిల్లా రాయచోటిలో నిన్నటి రాత్రి వర్షం బీభత్సం సృష్టించింది. సాయంత్రం అంతా నిన్నటి రోజు సాయంత్రం వర్షం దంచికొట్టింది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వాగులు, వంకలు, డ్రైనేజీలు పొంగి పొర్లాయి. మొన్నటి రోజు గుంటూరులో ఏ విధంగా క్లౌడ్ బరస్ట్ రేంజ్లో వర్షం పడిందో ఇప్పుడు అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఈ వర్షం బీభత్సం సృష్టించింది. ఇక్కడ చెప్పుకోదగ్గ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎస్ఎస్ కాలనీలో వర్షపు నీరు భారీగా చేరింది. ఈ నీటిలో పడి ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. ముగ్గురు మృతి చెందారు. ముగ్గురులో తల్లి, కూతురు, మరో వ్యక్తి కూడా ఉన్నారు. మరో చోట వర్షపు నీటిలో స్కూల్ ఆటో మునిగిపోయి ఒక బాలిక గల్లంతయ్యారు. ప్రమాదం జరిగిన సమయంలో ఆటోలో 7 విద్యార్థులు ఉన్నారు. అయితే 6 విద్యార్థులను కూడా స్థానికులు రక్షించారు. ఇక గల్లంతైన బాలిక కోసం గాలిస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. అంత వర్షం పడింది, ఆ స్కూల్ ఆటో కూడా మునిగిపోయి 7 విద్యార్థుల్లో 6గురిని స్థానికులు రక్షించారు. ఒక గల్లంతైన బాలిక కోసం గాలిస్తున్నారు. అలాగే ముగ్గురు కూడా ఈ వర్షపు నీటిలో పడి ముగ్గురు చనిపోవడం జరిగింది. సో భారీ వర్షాలు పడుతున్నప్పుడు ప్రయాణాలు కానీ ఇంటి నుంచి బయటికి వెళ్ళి రావడం అయ్యి చేయకండి. ప్రస్తుతం ఎక్కడ ఏ ప్రాంతంలో క్లౌడ్ బరస్ట్ జరిగి భారీ వర్షాలు పడుతున్నాయో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. సో latest updates కోసం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.